నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
యోగా అంటే ఆశయాలు మాత్రమే కాదని అదో మహోన్నత సాధనమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా కొత్తపేట మండలం వాడపాలెం పంచాయతీ కార్యాలయంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగా అనేది ప్రాచీన కాలంలో యోగులు, ఋషులు మానవాళికి అందించిన అమూల్యమైన కానుక అని తెలిపారు. యోగా సాధన ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలని కోరారు.
యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
యోగా చేయండి, యోగా ఫలితం మనసు మెల్లిగా, శరీరం బలంగా.
ఆరోగ్యంగా ఉండండి.
ఓకే, యోగా ఫలితం మనసు మెల్లిగా, శరీరం బలంగా. ఫలితం మనసు మెల్లిగా, శరీరం బలంగా, ప్రతి మనిషికి ఆరోగ్యం.
ఆరోగ్యం.
యోగాయే ఆరోగ్యానికి మార్గం అంటే ఆనందానికి ఆధారం అని మీరు అందరూ అనాలి. ఆనందానికి ఆధారం. యోగాయే ఆరోగ్యానికి మార్గం. యోగాయే ఆరోగ్యానికి మార్గం. నిత్య యోగా అంటే మీరు నిత్య ఆరోగ్యం అనాలి. నిత్య యోగా, నిత్య యోగా, నిత్య యోగా, నిత్య యోగా, యోగాతో జీవితం, యోగాతో జీవితం.
నిత్య ఆరోగ్యం, నిత్య ఆరోగ్యం, నిత్య ఆరోగ్యం, నిత్య ఆరోగ్యం.
నేను యోగా చేయండి అంటాను, మీరు ఆరోగ్యంగా ఉండండి అన్నారు. యోగా చేయండి,
ఆరోగ్యంగా ఉండండి.
యోగా చేయండి, యోగా ఫలితం. యోగా జీవన విధానం అయితే నిత్య యోగా, నిత్య యోగా, నిత్య యోగా, యోగాతో జీవితం, యోగాతో జీవితం, యోగాతో జీవితం, యోగాతో జీవితం.